అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు రైతులకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఖచ్చితంగా ఇరవై ఎనిమిదవ తారీఖున అంటే నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్పారు, పీఎం కిసాన్ ఇరవై విడత ఎప్పుడు వస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పి ఆయన చెప్పారు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి అందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఈ మూడు విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపి తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు, ఇట్లా మొత్తం కూడా ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో రైతులకు అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఇప్పటికే కొన్ని పనులు చేసుకుని ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి కొత్తగా ఇప్పుడు మనకు అన్నదాత సుఖీభవ వెబ్సైట్ కూడా ఓపెన్ కావడం లేదు. అంటే ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడానికి సైట్ అనేది ఓపెన్ కావడం లేదు, సర్వర్ అనేది బిజీగా ఉంది. ఎందుకంటే మరొక నాలుగు రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల కాబోతున్నాయి కాబట్టి ఈ సైట్ అనేది పనిచేస్తూ ఉన్నారన్నమాట, అండర్ ప్రాసెస్లో ఉంది. మరి ఈ యొక్క సైట్ అనేది అంటే అర్హుల జాబితాను అప్లోడ్ చేస్తూ ఉన్నారు ఈ యొక్క వెబ్సైట్లోకి. మరి ఇక్కడ మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అని వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి మీరు తెలుసుకోవచ్చు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమికంగా నలభై ఐదు లక్షల అరవై ఒక్క వేల మందిని అర్హులుగా గుర్తించి ఇందులో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డేటా లేనటువంటి ఒక లక్ష నలభై ఐదు వేల మంది రైతులను మనకు ఈకేవైసీ చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మరి నలభై ఐదు లక్షల్లో నలభై రెండు లక్షల మందికి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలను ఇస్తే మిగిలినటువంటి మూడు లక్షల మందికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండింటిని కలిపి అందించడం జరుగుతుంది. మరి ఇప్పటికే అనేక వాయిదాలు వేయడం జరిగింది ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి తాజాగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా స్పష్టం చేశాయి. మరి ఇప్పటికే చాలామంది రైతులు అన్ని పనులు కూడా చేసుకుని సిద్ధంగా ఉన్నారు, ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. మరికొంతమంది రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేస్తే పిఎం కిసాన్ ఎప్పుడు ఇచ్చినా మాకు ప్రాబ్లం లేదు, మరి పిఎం కిసాన్ ఎప్పుడో ఒక రోజు వస్తుంది కదా అని చెప్పేసి చాలామంది రైతులు అయితే అడుగుతూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే రెండు కలిపి ఇస్తే పంటలకు పెట్టుబడి వేసుకోవడానికి ఒక డబ్బులుగా ఉపయోగపడుతుందని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని పిఎం కిసాన్ ఎప్పుడు వస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవాన్ని కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి రెండు కలిపి ఏడు వేల రూపాయలు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులను చేసుకుని ఉండాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే చేసుకున్న వారైతే ఒకసారి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఇప్పటి వరకు కూడా చేసుకున్నటువంటి వారుంటే వెంటనే కూడా నేను చెప్పేటువంటి పనులని కూడా మీరు పూర్తి చేసుకోండి. ముఖ్యంగా మొట్టమొదటగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల కావాలంటే ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది కనుక చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీ యొక్క మీ సేవా సెంటర్ ద్వారా లేదా మీ యొక్క ఫోన్లోనే పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా లేకపోతే పిఎం కిసాన్ యాప్ ద్వారా కూడా మీరు ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. మరి మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ను తీసుకుని మీ సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ మీరు ఈ యొక్క ఆధార్ కార్డు ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈకేవైసీని వేలిముద్ర వేసి ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. అలా వీలు కాని పక్షంలో మీరు ఇంట్లో కూర్చునే చాలా సింపుల్గా ఈ ఈకేవైసీని పూర్తి చేయవచ్చు. మీ యొక్క P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఈకేవైసీ అనే కార్నర్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మరి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసినట్లయితే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈకేవైసీ పూర్తి అయిపోతుంది, తర్వాత మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని మొట్టమొదటిగా ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ కనుక అయి ఉంటే మీ యొక్క బ్యాంకు ఖాతా మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక ఉంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయండి. ఏదో ఒక బ్యాంకు ఖాతాకు తప్పకుండా ఏదో ఒక బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అనేది రావడానికి, నేరుగా బ్యాంకు ఖాతాలోకి జమ కావడానికి అవకాశం ఉంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకోకుండా ఉంటే తప్పకుండా మీరు వెంటనే కూడా చేసుకోండి ఏదో ఒక బ్యాంకు ఖాతాకు. ఇలా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా తప్పకుండా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులకు కూడా ఈ డబ్బులు పడుతున్నాయి కాబట్టి కౌలు రైతులందరికీ కూడా గతంలో కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్ ఇచ్చింది గత ప్రభుత్వం. మరి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా మీరు కౌలు రైతులు అని చెప్పేసి వ్యవసాయ సహాయకుల దగ్గర ఈ పోర్టల్లో కనుక నమోదు చేయించుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ కౌలు రైతులందరికీ కూడా సంవత్సరానికి మీకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు ఎప్పుడు వస్తాయా ఈ డబ్బులు అని చెప్పేసి. కానీ ఇప్పటి వరకు కూడా డబ్బులు విడుదల కాకపోవడంతో రైతులంతా కూడా మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఈ ఖరీఫ్ సీజన్లో మనకు పిఎం కిసాన్ డబ్బులను పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లోనైనా ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు రెండు వేల రూపాయలు మీకు కావాలి అనుకున్న వారంతా కూడా తప్పకుండా మీరు ఈ యొక్క ఇవన్నీ కూడా చేసుకోండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ నెల చివరన ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత ఏడు వేల రూపాయలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా సిద్ధంగా ఉండి ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకున్నటువంటి రైతులైనా కానీ ఒకసారి ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇవి చెక్ చేసుకుంటే కనుక మీకు తప్పకుండా డబ్బులు వస్తాయా రావా అనేది మీకు తెలిసిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు స్టేటస్ చెక్ చేసుకోవడానికి అన్నదాత సుఖీభవ వెబ్సైట్ అనేది పనిచేయట్లేదు, అంటే బిజీగా ఉందన్నమాట సర్వరు. మరి రేపు లేదా ఎల్లుండి మీరు చెక్ చేసుకుంటే ఈ Annadata Sukhibhava dot A P dot G O V dot in అని అందులో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు వివరాలు అనేటివి వస్తాయి. మరి ప్రభుత్వం అప్డేట్ చేస్తూ ఉంది అర్హుల జాబితా అనేది. అందులో పేర్లు వస్తే మీకు ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు ఏడు వేల రూపాయలు మీకు అందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ అన్నదాత సుఖీభవ సాయాన్ని అయితే అందించడానికి సిద్ధంగా ఉంది. మరి తొలి విడత ఇప్పుడు ఇస్తే రెండో విడత అక్టోబర్లో ఇస్తామని, మూడో విడత జనవరి లేదా ఫిబ్రవరిలో ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే అన్నదాత సుఖీభవ లిస్టులో, పిఎం కిసాన్ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందొచ్చు. మరి ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ అప్డేట్స్. ఇవన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా మేలు చేస్తూ ఉంటుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరికొన్ని కొత్త పథకాలు కూడా రాబోతున్నాయి. అలాగే మనకు పంట నష్టపరిహారాన్ని కూడా ఇవ్వబోతోంది ఏపీ ప్రభుత్వం. రైతులు పంటలు నష్టపోయి ఉంటే మరి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ లబ్ధి పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.